ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలి దామో అన్న వాడితో మాట్లాడారు నమస్కారం సార్ నమస్తే సార్ ఒక ఎస్సీ గురుకుల పాఠశాలకు చెందిన వైష్ణవి అనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది సార్ మనం రీసెంట్ గా చూస్తున్నాం భువనగిరిలో ఒక ఇష్యూ జరిగింది ఇద్దరు స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకొని చనిపోయారు సేమ్ అదే పద్ధతిలో చనిపోవడం జరిగింది అయితే వీళ్ళ పేరెంట్స్ అయితే ఇది సూసైడ్ కాదు హత్య అని అంటున్నారు మరి ఏం జరిగింది సార్ అసలు యా ఇది మొన్ననే మనం చాలా వీడియోలు చేశాము భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు టెన్త్ క్లాస్ చదివే అమ్మాయిలు ఎస్సీ హాస్టల్లో ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారనే కథనం వచ్చింది దాని తర్వాత అక్కడ ఆటో డ్రైవరు వార్డను వీళ్ళ మధ్య ఉన్న లైంగిక సంబంధం పిల్లలకి తెలియడం దానివల్ల వాళ్ళు కలిసి వీళ్ళని చంపేశారని చెప్తున్నారు బట్ అది ఇంకా దర్యాప్తులోనే ఉంది ఏదేమైనా దానికి సంబంధించి ఐదారు మందిని అరెస్ట్ చేశారు సో ఇప్పుడు అదే పద్ధతిలో ఇక్కడ సూర్యాపేట దగ్గర ఇమాంపేట అని ఉంది ఆ ఇమాంపేటలో ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది అందులో ఇంటర్మీడియట్ చదువుతున్న పదిహేడేళ్ల దగ్గుపాటి వైష్ణవి అనే అమ్మాయి శనివారం రాత్రి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అంతకుముందే ఫేర్వెల్ పార్టీలో అమ్మాయిని నవ్వుతూ దాంట్లో పార్టిసిపేట్ చేసింది యాక్టివ్గా పాల్గొనింది ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడంతో అందరూ షాక్ అయ్యారు బట్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్న దగ్గుపాటి వెంకన్న వాళ్ళమ్మ దగ్గుపాటి భాగ్యమ్మ ఇద్దరు కూడా ఏం చెప్తున్నారంటే మా అమ్మాయి ఆత్మహత్య చేసుకునే టైపే కాదు సరదాగా హ్యాపీగా ఉండే అమ్మాయి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటుందంటే మేము నమ్మము ఇది ఖచ్చితంగా హత్యే అని వాళ్ళు చెప్తున్నారు దానికి ఒక కారణం కూడా చెప్తున్నారు అదేంటంటే ఈ మ ఈ మధ్యనే అమ్మాయి వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ పెరుమాళ్ళ అన్నపూర్ణ అని మున్సిపల్ చైర్పర్సన్ కలిసింది ఆమె అడిగింది ఎలా ఉందమ్మా మీ హాస్టల్లో మీ గురుకుల పాఠశాలలో ఎట్లా ఉంది పరిస్థితులు ఏమని అడిగితే ఫుడ్ బాగా ఉండదు మేడం అని ఈమె మా పాప చెప్పింది దాంతో ఆమె పెరుమల అన్నపూర్ణ ఈ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి గట్టిగా మందలించింది ఎందుకు బాగా పెట్టట్లేదు పురుగులు ఉంటా అండి కదా అన్నంలో పురుగులు పెట్టడం ఏంటి పిల్లలకి వాటిని మంచిగా మనుషులను పెట్టి చెరిగించి నీట్గా పెట్టండి మీరు తింటారా ఇలాంటి పురుగులు మీ ఇంట్లో పిల్లలు వేరే వాళ్ళ పిల్లలకి ఎలా పెడతారు మీరు ఇలాగా గట్టిగా మందలించింది అప్పటి నుంచి ఈ అమ్మాయి కంప్లైంట్ చేసిందని చెప్పి ఈ అమ్మాయిని ప్రిన్సిపాల్ వేధిస్తూ ఉంది సో ఈ వేధింపుల కారణంగానే ఈ అమ్మాయి ఒకవేళ చనిపోయి ఉంటే చనిపోయి ఉండాలి లేదా వాళ్లే చంపేసి ఈ అమ్మాయిని ఆత్మహత్య చేసుకుందని చెప్తున్నారు మామూలుగా అయితే ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న లక్షణాలు ఇవి లేవు అనేది వీళ్ళ పేరెంట్స్ ఇప్పుడు మీడియాకి చెప్తున్నారు మీ పోలీసులు దీని మీద విచారణ చేస్తున్నారు ఇది ఇంకా డీటెయిల్స్ తెలియాల్సి ఉంది అయితే మామూలుగానే మనకి ఎస్సీ బీసీ హాస్టళ్లల్లో ఇట్లాంటి కామనే పురుగులు ఎందుకంటే వాళ్ళు అక్కడ పనిచేసే వార్డలకు కానీ వాళ్ళకందరికీ ఎటువంటి అభిప్రాయం ఉంటుందంటే వీళ్ళు ఎస్సీలనైతే వీళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళకి గవర్నమెంట్ ఫ్రీగా పెడతా ఉంది అన్న ఒక అకారణమైన ద్వేషం ఉంటుంది వాళ్ళకి మా పిల్లలకి మేము ఇంత ఖర్చు పెడుతున్నాం మీకు అన్ని ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంటు ఇలాంటి ఒక దళితుల మీద ఉంటుంది ఎందుకంటే వీళ్ళు దళితులకి రిజర్వేషన్లు ఉన్నాయి తర్వాత ఇట్లా ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది అన్న ఒక జలసి ఎక్కువ మందిలో ఉంటుంది అదొకటి రెండోది జనరల్గానే కరప్షన్ ఉంటుంది అక్కడ ఎందుకంటే పిల్లల్లో అడిగేవాళ్ళు ఉండరు యూనియన్స్ కూడా అక్కడ ఇంతకుముందు ఉన్న అంత స్ట్రాంగ్గా స్టూడెంట్ యూనియన్స్ ఉండవు ఇంతకుముందు స్టూడెంట్స్ యూనియన్స్ ఉండి వీళ్ళ తరపున గురుకుల పాఠశాల వీటిలో చేసేవాళ్ళు రెండోది కొంత దూరంగా ఉంటాయి కాబట్టి గురుకుల పాఠశాల లాంటివి వీళ్ళు పే ఎవరికి కూడా చెప్పుకోలేరు వీళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కువ భాగం పేదలుగా ఉంటారు కూలీలు చేసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళే పిల్లల్ని దీనికి పంపిస్తారు ఏమాత్రం కొంత స్తోమతున్నా వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి ప్రైవేట్ కాలేజీలకి పంపిస్తారు కదా దీంట్లో ఎందుకు చేరుస్తారు దీంట్లో చేరుస్తున్నారంటేనే అర్థం ఎస్సీల్లో కూడా నిరుపేదలుగా ఉన్నవాళ్ళు రోజు కూలీకి పోయేవాళ్ళు ఏదో ఒక రకంగా గవర్నమెంట్ సహాయంతో మన పాపో బాబో చదువుకుంటాడని దీనికి పంపిస్తారు ఇక్కడేమో ఇటువంటి ఫుడ్ పెట్టడం వాళ్ళ టాయిలెట్లు నీచంగా ఉంటాయి వాళ్ళకి ఏ రకమైన సౌకర్యాలు ఉండవు వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేదే అది తక్కువ ఇస్తుంది బడ్జెట్ దాంట్లో వీళ్ళు వార్డర్లు ప్రిన్సిపాల్లు దాంట్లో కాజేసి వాళ్ళకి సరిగ్గా పెట్టకపోవడం ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళని రకరకాల పద్ధతులు టార్చర్ చేయడం హింసకి గురి చేయడం ఇది వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు ఓన్లీ పేరెంట్స్కి చెప్పుకుంటారు పేరెంట్స్ కూడా ఏదో అడ్జస్ట్ చేసిపోము మన కష్టాల్లో ఉన్నాము చదువుకోను అనేది ఇది చెప్తారు తప్ప వాళ్ళు పిల్లల తరపున గట్టిగా వచ్చి ఇక్కడ ఫైట్ చేసే పరిస్థితి ఉండదు ఈ ప్రిన్సిపల్ తో వాళ్ళతో జనరల్గా జరిగే ఇది అనమాట అది ఏ స్థాయిలో ఈ దళితుల మీద పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళ మీద ఉంటుందంటే యూనివర్సిటీల్లో కూడా చాలామంది ఇలాంటి ఆత్మహత్య సంఘటన చూసాము అది ఆ వేధింపులు ఆ స్థాయిలో ఉంటాయన్నమాట అంటే అక్కడ కూడా ఇలాగ వీళ్ళు డబ్బులు గవర్నమెంట్ది అంటే మన సొత్తు వీళ్ళు తిని మనతో అనుకోగా ఉండట్లేదు మన దగ్గరే కాలు రగలేసుకొని తిరుగుతుంటారు వీళ్ళంతా ఫ్రీ తిండి తినేసి ఇలాగా జలస్ వాళ్ళకి కూడా ఉంటుందన్నమాట సో ఈ కాంటెక్స్లో మనం అర్థం చేసుకుంటే ఎంఐ ఒకవేళ ఆత్మహత్య అయితే ఖచ్చితంగా ప్రిన్సిపాల్ వాళ్ళు వేధించే అవకాశం ఉంది ఎందుకంటే ఈ మున్సిపల్ చైర్పర్సన్కి కంప్లైంట్ చేసిందని వీళ్ళు అనుకుంటారు నిజానికి ఈ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు ఆమె అన్నపూర్ణ గారు అడిగినప్పుడు నిజం చెప్పాలి కాబట్టి ఫుడ్ బాగుండదు మేడం పురుగులు వస్తున్నాయి అన్నంలో అని చెప్పింది నిజానికి ఇది ఎప్పటి నుంచో నేను చిన్నప్పటి నుంచే వింటున్నాను ఈ సేమ్ సమస్య అన్నంలో పురుగులు రావడం అనేది చిన్నప్పటి నుంచి ఎందుకంటే నాశరకం బియ్యం తెస్తారు వాళ్ళు ఆ నాజరకం బియ్యంలో పురుగులు ఆల్రెడీ పురుగులు బియ్యంలో ఉంటాయి దాన్ని ఒక మనిషిని బట్టి చెరిగిస్తే వాళ్ళకి అనవసరంగా డబ్బులు ఇవ్వాలని అట్లాగే పెట్టేస్తుంటారు అట్లాగే వీళ్ళకి ఇతర సౌకర్యాల్లో కూడా డబ్బులు కాజేస్తుంటారు దీనికి ప్రధానంగా గవర్నమెంట్స్ వాళ్ళ మీద నిఘా ఉంచలేకపోవడం రెండవది విద్యార్థి ఉద్యమాలు స్ట్రాంగ్గా లేకపోవడం కూడా ఒక కారణం ఇంతకుముందు విద్యార్థి ఉద్యమాలు బలంగా ఉన్న చోట వెల్ఫేర్ హాస్టల్స్లో బాగా ఉద్యమాలు జరిగేవి ఎందుకంటే వాళ్ళు ఇది మా హక్కు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లు అందులో భాగంగా మాకు పెడుతున్నారు సో ఇది మా హక్కు రెండోది వీళ్ళు చదువుకుంటే ఇదంతా కూడా హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్మెంట్ నిజానికి కంట్రీకి వీళ్ళ మీద పెట్టేది ఏమి ఎడ్యుకేషన్ మీద పెట్టేది అంతా చాలామంది ఉచిత పథకాల్లో ఎడ్యుకేషన్ని హెల్త్ని చేర్చ్ చేసి మాట్లాడుతుంటారు నిజానికి ఆ రెండు పక్కన పెట్టాలి ఎందుకంటే అవి రెండు కూడా ఉచిత పథకాలు అవి ఇన్వెస్ట్మెంట్లు అవి ఎడ్యుకేషన్ మీద పెట్టినా హెల్త్ మీద పెట్టినా ఇన్వెస్ట్మెంట్ పబ్లిక్ హెల్త్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ సో అలాగా ఎడ్యుకేషన్ మీద కూడా పెట్టడం ఇంపార్టెంట్ ఎందుకంటే రేపొద్దున వీళ్ళు ఇక్కడ నుంచి అనేక రంగాల్లోకి వెళ్తున్నారు ట్రైన్ మనం మామూలుగానే స్కిల్ డెవలప్మెంట్ పేరుతో మల్టీబిలియన్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నాం ఎందుకంటే మన ఇండియాలో ఆస్ట్రేలియా లాంటి దేశాలతో పోలిస్తే ఒక వంద ఏళ్ళ పైన వెనకబడి ఉన్నాం స్కిల్లో అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఆఫ్ స్కిల్ సెట్లో అందుకని కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ అయినా స్కిల్ డెవలప్మెంట్ మీద పూర్తి శ్రద్ధ పెట్టి ఒక స్కిల్ డెవలప్మెంట్ మినిస్టరే ఉంటున్నాడు సెంట్రల్ లెవెల్లో సో అటువంటి స్థాయిలో తయారు చేసిన అవసరం ఉన్నప్పుడు వీళ్ళ మధ్య వీళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం తప్పేం కాదు అంటే ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది అది నిజానికి వాళ్ళు రైట్ కానీ వాళ్ళకేదో ఫ్రీగా పెట్టేస్తున్నారని జలసి ఎవరికి అవసరం లేదు ఖచ్చితంగా వాళ్ళు సమాజానికి దేశానికి ఉపయోగపడతారు ఆ రకంగా మనం ఒక హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి కానీ వీళ్ళ మీద గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంటాయంటే పరిస్థితులు వీళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు మీకు ఫ్రీగా పెట్టేదే కాకుండా మీకేమీ మంచి పంచపక్ష పరిమాణాలు పెట్టాలా రెండు పురుగులు ఉంటే తీసేసి తినలేరా అన్న పద్ధతులు వాళ్ళ వేధింపులు ఉంటాయి మరి దీని మీద వీళ్ళు ఇప్పుడు నిఘా పెట్టి దీని మీద ఏమన్నా చర్య తీసుకుంటారా ఎందుకంటే ఇవన్నీ రెండు రోజులు మీడియాలో వస్తాయి తర్వాత కన్సిస్టెంట్గా దీని మీద పోరాడే వాళ్ళు ఉండరు ఇప్పుడు ఈ పాప చనిపోయినాక ఆ పేరెంట్స్ దీని మీద ఈరోజు కోపంలో బాధలో మాట్లాడతారు కానీ తర్వాత వాళ్ళు ఇంకా పట్టించుకోరు ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్ వాళ్ళు చూసుకోవాలి వాళ్ళు వచ్చి దీని మీద ఫైట్ చేయడం అంత ఈజీ కాదు ఇంకా ఎవరు కూడా పట్టించుకోరు నాలుగు రోజుల తర్వాత పోలీసులు కేసు తీసేస్తారు ఇది మామూలుగా నడుస్తూ ఉంటుంది ఇది జరిగినప్పుడు మాత్రమే పట్టించుకుంటున్నారు సో గవర్నమెంట్స్ దీని మీద కొంత నిఘా వ్యవస్థ ఏర్పాటు చేయడం ఒకటి రెండోది కొంతవరకు స్టూడెంట్ మూమెంట్స్ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఇలాంటి ఇష్యూస్ని టేకప్ చేయడం ద్వారా కొంతవరకు కంట్రోల్ ఉంటుందన్నమాట సో అది తప్ప వేరే పరిష్కారం అయితే దీనికి లేదు ఏదేమైనా ఈఎంఐ చనిపోయిన తర్వాత పోలీసులు ఏ స్థాయి దర్యాప్తు చేసి దీంట్లో నిజంగా ప్రిన్సిపల్ రోల్ ఉంటే ఖచ్చితంగా ఆమె మీద కేసు పెట్టడం ఆమెను బాధ్యరాలను చేయడం అనేది చేయాలి ఓకే థ్యాంక్ యూ సో మచ్